ఓం గురుదేవ దత్త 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 దత్త. పరిష్కార మార్గం అనే ఈ యొక్క ప్రోగ్రాంను తిలకిస్తున్న నా యొక్క ఆత్మబంధువులారా, నా యొక్క ప్రేమ అభిమానులారా, నా యొక్క శ్రేయోభిలాషులారా, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ నా పరిష్కార మార్గం ద్వారా నేను చేసే ఈ యొక్క ప్రోగ్రాం ఏదైతుందో లౌకిక బాధలకు, నిత్యమైన మన కోరికలకు, లౌకిక కోరికలకు, మనకొచ్చే నిత్య జీవితంలో జరిగే కొన్ని ఇక్కట్లకు, మళ్ళీ రోజు మనకు జరిగే నిత్య జీవితంలో రోజు జరిగే బాధలకు, రుణ బాధలు, మళ్ళీ ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడము, గృహం లోపల మనశ్శాంతి లేకపోవడము, లేకుంటే వాస్తు దోషాలు, నరఘోష దోషాలు, మళ్ళీ వచ్చే పితృదోషాలు, కుజ దోషాలు, వీటన్నిటి మీద నా యొక్క ఈ మన ఛానల్ మీద, మన ఛానల్ ద్వారా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇది అంతా ఏదైతే నేను చెప్తున్నానో నా సొంతంగా క్రియేషన్ చేసినవి కావు. ఇదంతా ఈ సనాతనంగా మన ఋషులు, మన యోగులు మనకు వాళ్ళు కనిపెట్టి మనకు ప్రసాదించినాయి. ఈ విద్యలన్నీ అడుగంటిపోతున్నాయి. ఈ అడుగంటిపోయే ఈ రోజులల్లా నేను దీన్ని ఒక విప్లవంలాగా నాకు ఒక కోరిక, ఈ ప్రకారంగానన్నా సేవ చేద్దాం సంఘం లోపల 10 మందికి. ఈ మోసపోయే ఈ రోజులల్లా ఈ నిధులని, ఆర్పీలని, మళ్ళీ వచ్చేసి ఏదో బర్సాదులని, వాస్తు దోషాలని, ఇవన్నిటి మీద మోసపోతుంటాడు మానవుడు. వాళ్ళకి ఎప్పుడైతే శని ప్రాబ్లం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఇవన్నిటి మీద అట్రాక్ట్ అయిపోయి ఉన్న డబ్బంతా పొడగొట్టుకొని, ఇండ్లు పొడగొట్టుకొని రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి టైంలలో కొంతమంది గురువులను ఆశిస్తారు. వాళ్ళు కూడా వీళ్ళని ఏం చేస్తారు, ఇంకా వాళ్ళు ఏదో బాధలలో వచ్చితే ఇదేమో అని చెప్పేసి వాళ్ళు వాళ్ళను అడ్వాంటేజ్గా తీసుకొని మన దగ్గర దానికి పూజ కింద కావాలి, పూజ కింద కావాలి, నువ్వు వచ్చింది ఇది కరెక్టే కానీ ఇది ఒక 50,000 అయితే, 20,000 అయితే, 30,000 అయితే అని దండుకొని వాడిని నానా తిప్పలు పెట్టి లాస్ట్కి వస్తే ఆయనకేం కాదు, ఈయనకేం కాదు, ఏమన్నా అంటే నీకేం కాలేదు పోతాడు. లేకుంటే నిధులు, ఆ నిధికి మీ ఇంట్లో ధనం ఉందని చెప్తాడు, 1,00,000 రూపాయలు సామాను కావాలి, దానికి కావాలంటాడు, తోయినట్టు చేస్తాడు. ఏం ఇంకా దీనికి ఏం లేదు, నాకు ధ్యానంలో కూర్చుంటాడు. ఆయన ఓ నిమ్మకాయ లేవాడుతుంటాడు, ఎంటికలు కట్టి దానికి లేవాడతాడు, అని చేయికే ఎంటిక కట్టుకుంటాడు, నల్లదారం అని ఎంటికనన్నా ఆ నిమ్మకాయ కనిపిస్తాడు. హే లేవు లేవు అని ఇట్లా లేస్తుంది, అది కనబడదు మనకు. ఆ నల్లదారం, నల్లదారం అని సన్నగా ఉంటుంది, లేదనుకుంటే ఎంట్రుక, ఆ 2-3 ఎంటికలు కలిపేసి దానికి అంటిస్తాడు. ఇట్లా లేపంగానే అది మీకు లేస్తుంది. కూర్చో అంటే కూర్చుంటుంది. అబ్బో నిమ్మకాయలే లేపేస్తున్నది, కానీ అన్నీ లేస్తున్నాయి, కానీ మీరు ఎంత ఖర్చు పెట్టిండ్రు లాభం లేదు, ఇప్పుడు నర బలి కావాలంటాడు. ఏడికెళ్ళి తెచ్చిస్తాడు, నరబలి ఏమని చంపుతారు? ఈయన మూసుకుంటాడు, ఆయన మూసుకుంటాడు, ఆ 5-6 లక్షలు వేసుకొని పోతాడు, అయిపోయాక కథ. ఇలాంటి మోసాలు అన్నీ శని ప్రాబ్లం వచ్చినప్పుడు వస్తాయి. కాబట్టి మనకేంటంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అన్నీ ఓడగొట్టుకొని ఏం చేస్తాడు వీడు, ఈ శని ప్రాబ్లంలోనే అక్రమ సంబంధాలు కూడా స్టార్ట్ అవుతాయి మనిషికి. ఇంట్లో బాధలు, భార్య భర్తలకు వివాదం, మళ్ళీ వచ్చేసి భార్య భర్తలకు సంయోగం ఉండదు, భార్య భర్తలకు సంబంధం ఉండదు. ఇంట్లో అన్నీ ఎత్తుకపోయినవరా నాయన, ఇంకేమున్నాయి నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని దూరం పెడతాడు. దూరం పెట్టే వరకు వీడు ఏం చేస్తాడు, చిన్నగా ఇక ఏ లేబర్నో పనికిరాని దాన్ని పెట్టుకుంటాడు. ఇక పెట్టుకొని ఏం చేస్తుంటాడు, దాంతో అక్రమ సంబంధం పెట్టుకొని ఇంటికాడ అప్పులోళ్ళు తిరుగుతుంటారు కదా, ఈయన అక్కడ చేరుతాడు. ఈడ ఇంటికాడ అప్పుల బాధలకు ఆ బాధలకి మేము లబలబ మొత్తుకుంటూ కూర్చుంటుంది. అయితే ఏమాయంటే ఓనాడు తెలుస్తుంది వీడు పలానా తోటి పలానా దాని వెంబడి ఉన్నాడు ఆయన. అయితే ఇదంతా శని ప్రాబ్లం తోటి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఇవన్నీ చేయడం శని ప్రాబ్లం తోటి. అప్పుడు భర్త వియోగంతో చేసుకున్న భార్య ఏడుస్తుంటుంది, ఎవరు చెప్పినా అర్థం కాదు. నా భర్త హే ఈ ఏజ్లో ఆడిటే చేస్తాడు అంటారు. అందుకని అది ఏంటంటే భార్య భర్తలకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక పశువు ఉన్నది, ఇంకో పశువు దగ్గరికి పోయిందంటే ఇంకో పక్షి ఉన్నాయి, కొన్ని పక్షులు కంస పక్షి అని ఉన్నది, ఇంకో పక్షి దగ్గరికి పోయిందంటే ఇక రానియదు అది. మరి అదే ప్రేమతోటి ఉండి ఆ కంస పక్షి మగ పక్షి చచ్చిపోతే ఆడి పక్షి కూడా చచ్చిపోతుంది, ఆడి పక్షి చచ్చిపోతే మగ పక్షి చచ్చిపోతుంది, అంత ప్రేమగా ఉంటాయి అన్నమాట. అయితే ఆ కంస పక్షి యొక్క జంటను కూడా మనం ఇంట్లో పెట్టుకుంటే భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉంటారు. ఆ జంట కంస పక్షులది జంట పెట్టుకోవాలి, జంట ఉంటాయి అవి పెట్టుకోవాలి. అయితే బొమ్మలు అవి పెట్టుకోవాలి ఇంట్లో. అయితే ఈ యొక్క అక్రమ సంబంధాలతో ఏదైతుందో ఈ మనిషి తిరుగుతుంటే మనం ఒక పని చేయొచ్చు. భార్య ఉంటుంది కదా, ఆ భార్య ఏం చేయాలంటే ఒక భుజపత్రి మీద అయినా సరే చిన్న భుజపత్రి, చిన్నది భుజపత్రి తీసుకోవాలి. తీసుకొని దాని లోపల ఈ యంత్రం రాయాలి భుజపత్రి మీద, లేదనుకుంటే పేపర్ మీద రాసినా సరే. నువ్వు ఏం రాయాలంటే పైన భర్త పేరు కృష్ణనో ఏదో అనుకో, కింద క్షే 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 అని రాయాలి. రాసి కింద మీ పేరు రాసుకోవాలి. రాధా అనుకో ఏదో ఒకటి, కింద రాధా అని మీ పేరు రాసుకోవాలి. ఈ క్షే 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 అనేది అక్షరం ఇక్కడ నేను డీటెయిల్గా పక్కకు రాసి చూపించిన. అదే అక్షరం మీద 9 సార్లు రాయాలి. రాసి పైననేమో మీ పేరు రాసుకో, పైననేమో మీ భర్త పేరు రాయండి, కింద మీ పేరు. కింద ఎవరైతే ఉంటారో వాళ్లకు మీదున్న వాళ్ళు వశం అయిపోతారు అన్నమాట. అందుకని దీన్ని ఏం చేయాలంటే చిన్నగా ఒక తావీసు తీసుకొని తావీసు లోపల దీన్ని ఫోల్డ్ చేసి పెట్టాలి. తావీసులు దొరుకుతాయి పోయే సమయంలో, దాని లోపల పెట్టాలి. పెట్టేసేసి ఇంత అష్టగంధం వేసి, లేకుంటే గంధం పొడి అది ఉంటుంది కదా, లేకుంటే ఏదో అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇచ్చిన పొడి వేసి దాన్ని మంచిగా మూత బిగించేసి మెడకు కట్టుకోండి.
మీ భర్త మీకు వశమై ఉంటాడు. ఈ తాయితోటి వశమవుతాడు స్వామి అది అని మీకు నమ్మకం లేకుంటే ఇంకోటి కూడా ఉంది క్రియ. ఏంటంటే మనము మరుగు మంది అని ఉండే వెనకటికి రాజులు వాళ్ళు ఇట్లే 10 మంది భార్యలను పెట్టుకొని దాని దగ్గర రాకుంటే అది ఏం చేసేది, ఏదో తిరిగి కలిపి పెట్టేది మరుగుమందు. అయితే ఆ మరుగుమందు అనేది ఇప్పటికి ఉన్నది, కానీ దాని వాడుకలు లేదు, కొంతమంది తెలియక. ఒకటి ఏంటంటే మన అతిబల అని ఉంటుంది, అతిబల చెట్టు, దానికి దువ్వెన లాగా ఇట్లా ఒక కాయలాగా ఉంటుంది, చిన్నప్పుడు ఇట్లా దూకున్నట్టు ఆడుకుందాము అతిబల. అది ఒక చెట్టు ఆకులు తేవాలి. మళ్ళీ వచ్చేసి టచ్ మీ not అంటే ముట్టుకుంటే ముదురుకపోతుంది, ఇట్లా ఇట్లా ముట్టుకుంటే మీకు నర్సరీలలో కూడా దొరుకుతాయి, అది ఒకటి. మళ్ళీ వచ్చేసి దాంట్లో ఇది అశ్వగంధి పౌడర్ వేయాలి కొంచెం, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది లోపల కాకుండా. వేసేసి దాన్ని ఏం చేయాలి, ఒక మట్టి చిప్పలు వేయాలి, పౌడర్ చేసి మంచిగా వేసి ఆ పౌడర్ మట్టి చిప్పలు వేసి ఈ మూత్రం అనేది ఒక 3 రోజులు ఒక్కొక్క స్పూన్ పోయాలి. 3 రోజులు పోసేసేసి 4వ రోజు ఆరిన తర్వాత దాన్ని మళ్ళీ నూరుకొని మనకు భర్తకు ఆయన మనకు వశమైతే లేడు, నానా బాధలు పెడుతుంది అనుకుంటే ఇంత పొడి స్వీట్లో కానీ లేకుంటే మామూలుగా ఏదన్నా అది ఉంటుంది కదా మన తినే వస్తువులలో కానీ ఇందులో అయినా సరే పెట్టినట్టయితే మీకు వశంగా ఉంటాడు. ఈ తావితో గురించి చెప్పినా మీకు మళ్ళీ మరుగు మందు గురించి చెప్పిన దీంట్లో ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు, నేను చేసిన అన్వేషణ ద్వారా చెప్తున్నా. ఇవి ఏంటంటే ఇక్కడ శ్రీశైలము అడవులలో అక్కడక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది కొయ్యలు చెప్పిన క్రియలు ఇవి. ఇవన్నీ అడుగు అంటిపోతున్నాయి. మీకు అట్లా ప్రాబ్లం ఉన్నప్పుడు మరి భర్త చేతులకి వెళ్ళి దాటిపోతుండు, లేదా భార్య చేతులకి వెళ్ళి దాటిపోతుండు, ఎప్పుడు ఇంట్లో గొడవలు అవుతున్నప్పుడు ఉపయోగించవచ్చు. ఎవరికి పడితే వాళ్ళకి చెప్పేది కాదు, ఎవరికి పడితే వాళ్ళకి పెట్టేది కాదు, పాపం తగులుతుంది. మన భర్తకు ఎలిజిబిలిటీ, భార్యకు ఎలిజిబిలిటీ కాబట్టి చేసుకొని చూడండి. జై గురుదత్త.